Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అక్షయ అవని దగ్గరికి వస్తుంది. అమ్మా, నీ అక్షయ్ని వచ్చేశాను, ఒక్కసారి కళ్ళు తెరవమ్మా అని చెప్పి ప్రేమగా బాధపడుతూ అడుగుతూ ఉంటుంది అక్షయ. అమ్మా, ఇకపై నీకు ఎటువంటి కష్టం నేను రానివ్వను, నీ దగ్గరికి నేను వస్తూనే ఉంటాను. అమ్మా, ఒక్కసారి కళ్ళు తెరువు అని చెప్పి అడుగుతూ ఉంటే అవని ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. ఎదురుగా తనకి అక్షయ కనిపిస్తుంది. అమ్మా అక్షయ, నా బంగారు తల్లి, నా కోసం వచ్చేసావా తల్లి అని అడుగుతూ ఉంటుంది అవని. ఇంతలో బయట ఏదో సౌండ్ రావడంతో అమ్మా నేను మళ్ళీ వస్తాను, నాకు అర్జెంటుగా పని ఉంది అని చెప్పి ఇక అక్షయ బయటికి వచ్చేస్తుంది. ఇదంతా కరెక్ట్గా నిహారిక కృష్ణబాబు కూతురు శౌర్య చూస్తుంది. ఏ నువ్వా? నాకు తెలిసే అవని పెద్దమ్మ నువ్వు ఇద్దరూ కలిసి మా ఇంటితో ఆడుకుంటారా అంటే నువ్వు రోజు మీ అమ్మని కలుస్తూ ఇలాంటి నాటకాలు ఆడతారా, మీ సంగతి చెప్తాను అని చెప్పి శౌర్య అనుకుంటూ ఉండగానే పాపం అక్షయ అక్కడి నుండి ఇక గుడికి వెళ్ళాలని గబగబా ఒక రూమ్కి వస్తుంది. ఓ ఇక్కడ దాక్కున్నావా? మా నిహారిక అమ్మని మా నాన్నకి తీసుకొచ్చి నిన్ను చూపిస్తాను, ఇక్కడే నిన్ను బందీని చేస్తాను అని చెప్పి శౌర్య ఇక బయటికి వస్తూ ఉంటుంది. పాపం అక్షయ, నేను గుడికి వెళ్ళాలి, భవానీ అమ్మ నన్ను ఖచ్చితంగా రమ్మన్నారు, ఎందుకంటే అమ్మ నేను అమ్మ నాన్న కలవాలి అంటే నేను అర్చన రూపంలోనే ఉండాలి. ఇప్పుడు నేను అక్షయగా మారిపోయాను, మళ్ళీ నేను అర్చన రూపంలోకి వచ్చి ఇక్కడ జరుగుతున్నదంతా తెలుసుకొని మళ్ళీ అక్షయగా మారాలి, ఇదంతా భవానీ అమ్మవారి మహిమే అని చెప్పి పాపం శౌర్య అటు వెళ్ళగానే పరుగు పరుగున గుడికి చేరుకుంటుంది ఇక అక్షయ. అక్షయ కోసం భవానీ అమ్మగారు పూజలు చేస్తూ ఉంటుంది. అమ్మయ్య వచ్చావా, ఇంతకీ మీ అమ్మ ఎలా ఉంది అని అడుగుతుంది. అమ్మ, భవానీ అమ్మ, మా అమ్మ నన్ను చూడగానే కళ్ళు తెరిచింది. మా నాన్న అమ్మ దగ్గరే హాస్పిటల్లో ఉన్నారు, నాకు సంతోషంగా ఉంది. మా పెద్దమ్మ అమ్మని జాగ్రత్తగా చూసుకుంటుంది. అలాగే అమ్మ నాన్న కలవాలి అంటే నేను ఈ రూపంలో ఉండకూడదు, మళ్ళీ నాకు అక్షయ రూపం అంటే అక్షయ రూపం కాకుండా అర్చన రూపంలో మార్చేయండి అనగానే తప్పకుండా అమ్మా నాన్న కోసం నువ్వు పడుతున్నా వేదనకి ఆ అమ్మవారే దిగి వచ్చింది అని చెప్పి అనుకుంటారు భవానీ అమ్మగారు. ఇక ఇది ఇలా ఉండగా అవనికి స్పృహ రావడంతో డాక్టర్, అవని గారు మీకు స్పృహ వచ్చింది, మేము ఆపరేషన్ చేయాలనుకుంటున్నాం అని చెప్పి డాక్టర్ ఇక బయటికి వస్తారు. ఇక సుజాత అలాగే శ్రీకర్ టెన్షన్ పడుతూ ఉంటే, మీకేమీ టెన్షన్ అవసరం లేదు, మీ చెల్లి అవనికి స్పృహ వచ్చారు, అలాగే ఇప్పుడే అన్ని టెస్టులు పూర్తయ్యాయి, తనకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకో ఆ మిరాకిల్ ఎలా జరిగిందో తెలీదు, మేము ఆపరేషన్కి అన్నీ సిద్ధం చేశాము, కానీ తను మాత్రం నవ్వుతూ కనిపిస్తుంది అనగానే అవునా డాక్టర్ అని చెప్పి పరుగు పరుగున అవని దగ్గర సుజాత అలాగే శ్రీకర్ వస్తారు. అక్క, అక్షయ అక్షయ ఏది? అక్షయ వచ్చిందక్క, నా కూతురు నా దగ్గరికి వచ్చేసింది, ఇక నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, నేను అక్షయని మళ్ళోసారి చూడాలి, అక్షయ అక్షయ అంటుంది. అవని ఏం మాట్లాడుతున్నావు, అక్షయ రావడమేంటి? అక్షయ రాలేదమ్మా అని అంటుంది. అక్క నాకేమైనా పిచ్చి అనుకుంటున్నావా? అక్షయ వచ్చిందక్క, నాతో ప్రేమగా మాట్లాడి నేను కళ్ళు తెరిచాక ఇప్పుడే వస్తానని వెళ్ళింది. బావా అక్షయ నువ్వు కూడా చూసావు కదా అనగానే అవని అక్షయ రాలేదు, తను ఎక్కడుందో తెలీదు, కానీ నువ్వు ఇలా మాట్లాడొద్దు అని అంటారు శ్రీకర్. బావా నాకు చాలా కోపం వస్తుంది, నా కూతురు నిన్ను గుర్తుపట్టలేనా? నా కూతురు స్పర్శను నేను గుర్తుపట్టలేనా? నా కూతురు నా కూతురు నా దగ్గరికి వచ్చింది. అక్క నాకు ఎటువంటి కష్టం లేదు, ఏదో చిన్న దెబ్బ, ఎవడికో ఏదో అయినట్టుంది, నా కూతురని నమ్మించాడు, నా కూతురు నాకు కనిపించింది, అదే చాలు. డాక్టర్ నాకేమీ పర్వాలేదు, నాకు ఇంటికి డిశ్చార్జ్ చేయండి, నా కూతురు ఇంట్లో ఉంది అనగానే డాక్టర్ ఇక సుజాత శ్రీకర్ని పైకి పం పైకి తీసుకువెళ్తారు. ఏమైంది డాక్టర్ అనగానే తన తలకి బలమైన గాయమైంది, అందుకే తన కూతురు వచ్చినట్టు తను చాలా సంతోషంగా ఊహించుకుంటున్నారు. అలాగే మీకు అభ్యంతరం లేకపోతే తన పాపైన అక్షయ్ని త్వరగా తన దగ్గరికి చేర్చండి, ఇప్పటికీ ప్రాణాపాయ స్థితి నుండి అవని గారు తప్పించుకున్నారు, కానీ తన కూతురి భ్రమలోనే ఉండడంతో తన మైండ్ అంతా అటువైపే వెళ్తుంది. మీరు త్వరగా తన అమ్మాయిని తన దగ్గర చేర్చండి, తనకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాను అని అంటారు డాక్టర్. ఇక సుజాత శ్రీకర్ ఆలోచనలో పడతారు. ఇదంతా కృష్ణబాబు, నిహారిక అలాగే శౌర్య వింటారు. అంటే డాక్టరేమో పిచ్చిదైపోయింది అవని అని చెప్పి అంటున్నారు బంగారం, కానీ ఇదిగో మన శౌర్య అక్షయ వచ్చిందని చెప్తుంది. వాళ్ళ అమ్మని స్పృహలోకి తీసుకొచ్చి ఇదిగో ఈ గదిలో దాక్కుందని చెప్పింది. పద వెళ్ళి ఆ అక్షయని తీసుకొద్దాం, ఈ తల్లి కూతుర్లు ఇద్దరు డ్రామాని బయట పెడదాము అని అంటారు కృష్ణబాబు. రండి రండి అని చెప్పి గదిలోకి రాగానే అక్కడ ఎవరూ ఉండరు. ఇక్కడే ఇక్కడే ఉందమ్మా అనగానే, నువ్వు చాలా తెలివైందాని కదా చిన్న బంగారం, మరి ఇక్కడ ఉన్నప్పుడు బయట గడవేయాలి కదా, ఎందుకు వేయలేదు అని అంటుంది నిహారిక. అమ్మా ఆ తొందరలో మర్చిపోయాను, కానీ దాన్ని నేను చూశానమ్మా, అది ఖచ్చితంగా వాళ్ళమ్మ అవని దగ్గరికి వస్తూనే ఉంటుంది అనగానే, నీ ముఖం ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తానంటున్నారు. అవనికి తన కూతురుని చూసిన సంతోషంలో తనకేమీ అర్థం కావటం లేదు, సంతోషంగా ఉంది అనగానే, బంగారం నువ్వొకటి మర్చిపోయావు, అవనికి డాక్టర్ పిచ్చి అన్నట్టు మాట్లాడుతున్నారు, అంటే ఇక్కడ అక్షయని ఎవరూ చూడలేదు, అలాంటప్పుడు అక్షయ అక్షయాన్ని కలవరిస్తూ ఫోన్లో మాట్లాడుతున్నట్టు తను నటించటం లేదు. కానీ ఇప్పుడు అదంతా కావాలనే తన మైండ్ డిప్రెషన్లోకి వెళ్ళడం మూలన తన మైండ్ లేదని చెప్పి ఇక్కడున్న సుజాత శ్రీకర్ అనుకుంటున్నారు. అదే మనం నిజం చేద్దాము, అప్పుడు అవనికి ఎట్టి పరిస్థితిలోనూ అమ్మవారిని ఇంట్లో ఉంచనివ్వకుండా ఊరి జనాలందరూ ఇక మన ఇంటికే తీసుకొస్తారు అని చెప్పి అంటారు కృష్ణబాబు. మన ఇంటికి తీసుకువస్తారు, కానీ ఆ ముక్కు పుడకని మనం అమ్ముకోవాలి కదా, కొన్ని కోట్లు వస్తాయి, కానీ ఆ అవని పిచ్చిదైనా దైవభక్తురాలు కదా అని అంటుంది నిహారిక. దైవభక్తి ఉంది, కానీ మనమేం చేద్దాము, ఇప్పుడు పిచ్చిదైన అవనిని మంచి చేసుకుందాం అని అంటారు. నీ ముఖం, అది పిచ్చిదని డాక్టర్ అనుకుంటున్నారు, కానీ అది పిచ్చిది ఎక్కడయింది, దానికి తన కూతురు రావడంతో తను మళ్ళీ సంతోషంగా ఉంది. ఇప్పుడు తన కూతురు వచ్చిన సంతోషంలో మన పీకల్ని నొక్కేస్తుంది. అర్జెంటుగా వెళ్ళి ఈ విషయమంతా అత్తయ్యకి చెప్దాం పదండి అని చెప్పి నిహారిక కృష్ణబాబు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఈవినింగ్ అవుతుంది. ఇక అవనిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తుంది సుజాత. ఇక శ్రీకర్ ఏదైనా అవసరమైతే ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి, నేను వస్తాను అనగానే, బావా ఎక్కడికి వెళ్తావు, ఇక్కడే ఉండొచ్చు కదా, అక్షయ వస్తుంది అని అంటుంది అవని. ఇక అవనిని చూసి, చూడు అవని, అక్షయ వస్తే ఖచ్చితంగా వస్తాను సరేనా అని చెప్పి పాపం అక్షయ్ని అవని ఎంతగా గుర్తు చేసుకుంటుంది అన్నది గుర్తు చేసుకొని ఇప్పుడు తను మతి స్థిమితం లేనిది, అందుకే అవనిని ఏమీ అనకూడదు, అవనిని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి శ్రీకరిక ఇంటికి బయలుదేరుతారు. ఇక వేదవతికి విషయమంతా చెప్తూ ఉంటుంది నిహారిక. ఓ అది పిచ్చిదైపోయిందా, సరే సరే అది చేసిన పాపానికి పిచ్చిదే అవుతుంది అని అంటుంది వేదవతి. వేద, ఏం మాట్లాడుతున్నావు? పాపం అవని ఏదో ప్రమాదంలో తన మతి స్థిమితం కోల్పోయింది. తన కూతురు గురించి కలవరిస్తుంది. అలాగే అక్షయ త్వరలో వస్తుందని శాంభవి అమ్మ అంజనం వేసి చెప్పారు. ఒకవేళ తన కూతురు వస్తే తనకిప్పుడు బాగుంటుందేమో, ఒకసారి అవనిని వెళ్ళి కలుసుకొని వద్దాము అనగానే, ఆపండి, ఇంకా దాని తప్పుని క్షమిస్తూ ఉంటే నిజం చెప్పాలంటే ఈ ఇంట్లో నేను ఉండను అనగానే, ఇప్పటిదాకా అమ్మవారిని ముక్కు పుడకని అవని ఇంటికి పంపించావు, ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళిపోతానంటున్నావు, ఏంటి వేదా అని అంటారు ప్రసాదరావు. మీరు గనక ఆ అవనిపై జాలిపడినా నేను సహించలేను. అది నా కొడుకుని, ఈ ఇంటిని, పరువు ప్రతిష్టని నాశనం చేసింది. అందుకే దానికి దేవుడు పెద్ద శిక్ష వేశాడు అని అంటుంది వేదవతి. అమ్మా ఆపు అని అంటారు శ్రీకర్ అప్పుడే వస్తూ. ఏరా శ్రీకర్, దాని గురించి ఆలోచిస్తూ తన దగ్గరే ఉండాలనుకుంటున్నావా? ఇప్పుడు తనకి మతి స్థిమితం లేదని ఇక భార్యగా అంగీకరించాలనుకుంటున్నావా? అది మన కుటుంబానికి ఎంత ద్రోహం చేసిందో తెలియంది కాదు అనగానే, అమ్మా ఇంకా అవని గురించి ఇలా మాట్లాడద్దమ్మా. అవని ఇప్పుడు చిన్న పిల్లలాగా. నిజం చెప్పాలంటే అవనిని నేను ఇంటికి తీసుకురావాలనుకున్నాను, నీ పర్మిషన్ వస్తే అనగానే అనుకున్నాను. సరే శ్రీకర్, అవనిని అక్షయ్ ఎక్కడున్నా వెతికి పట్టుకుని ఇంటికి తీసుకురా. తరువాత ఈ ఇంట్లో నేను ఉండను, నేను మీ అందరికీ అడ్డంగా ఉన్నాను. అవని చేసిన ద్రోహానికి దేవుడు ఆ శిక్ష వేశాడు. అలాగే అమ్మవారిని ముక్కు పుడకని అక్కడే ఉంచుకుని నాటకాలాడుతుంది. అలాగే తన కూతురుతో మాట్లాడుతున్నానని పిచ్చిదానిలా మాట్లాడుతూ నిజంగా పిచ్చిదయింది. ఇప్పుడు దాన్ని ఇంటికి తీసుకొచ్చి అమ్మని బయటికి పంపిస్తారన్నమాట. సరే అనగానే, వేద ఆగు, ఎందుకిలా మొండిగా మాట్లాడుతున్నావు అనగానే, మావయ్య గారు అత్తయ్య అన్న దానిలో తప్పేముంది, అవని తప్పు చేసింది, అందుకే శ్రీకర్ బావతో విడాకులు ఇవ్వాలని, అలాగే తన మెడలో ఉన్న తాళిని కూడా తీసుకురావాలని కోరుకున్నాము. కానీ వాటన్నిటినీ పక్కకు పెట్టి శ్రీకర్తో తను క్లోజ్గా మళ్ళీ మూవ్ అవుతూ శ్రీకర్ని తన వైపు తిప్పుకోవాలనుకుంది. భగవంతుడు అలా చేశాడు, మనమేం చేస్తాము అని అంటుంది నిహారిక. ఇక వేదవతి, చూడండి ఈరోజే అమ్మవారిని వెళ్ళి తీసుకుని వద్దాము అనగానే, మొన్న జరిగిన పరాభవం ఇంకా గుర్తులేదా, ఇంకా వెళ్తానంటావేంటి? చూడు వేదా, నీకు ఇష్టమున్నా లేకపోయినా అవనిని ఇంటికి తీసుకుని వస్తాను. ఇంతకు ముందు తన గురించి నేను ఆలోచించలేదు, కానీ మొన్న జాతరలో మనందరి ప్రాణాల్ని కాపాడిన దేవత అవనినే ముందు మనకు హెచ్చరించింది. మనమే నకిలీ విగ్రహం, నకిలీ ముక్కు పుడకని తీసుకువెళ్ళి నాగమ్మ కోపానికి బలి అయ్యేవాళ్ళం. కానీ అదిగో అర్చన అర్చన వచ్చి ఆ నాగమ్మలందరినీ తన మాటలతో బయటికి వెళ్ళమంది అనగానే అన్నట్టు అర్చన ఏది, అర్చన ఎక్కడుంది అని అడుగుతుంది వేదవతి. ఇక అర్చన చుట్టుపక్కల కనిపించకపోవడంతో అమ్మయ్య ఇది వెళ్ళిపోయిందా నానమ్మ, అది ఊరికే బిల్డప్ ఇస్తుంది, అది అవనిని శ్రీకర్ బాబాయిని కలపాలని చాలా ప్రయత్నాలు చేస్తుంది, అది అక్కడ ఇక్కడ గుంటనక్కలా తిరుగుతుంది నానమ్మ, అది ఇక్కడ విషయాలన్నీ అక్కడ మోస్తుంది అనగానే నోర్ముయ్, అర్చనని అర్చనని ఒక్క మాట మాట్లాడినా నేను ఊరుకోను, ఎందుకంటే నీ వయసు పిల్ల అయినా చాలా అంటే చాలా మంచి మాటలు చెప్తుంది, తన మాటలే నాకు వేదంగా అనిపిస్తాయి. ఇంతకీ అర్చన ఏది అనగానే అర్చనకి మళ్ళీ మామూలు రూపం రావడంతో ఇంటికి చేరుకుంటుంది. బాధపడుతూ ఉంటే ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళావు అని అంటుంది వేదవతి. చూడండి పెద్దావిడ, ఒకటి మాత్రం నిజం, అవని అమ్మగారు ఈ ఇంటి కోడలు, కానీ తనకి ఈ పరిస్థితి వచ్చినా మీరు మాత్రం ఎవ్వరూ పట్టించుకోలేదు. అందుకే గుడికి వెళ్ళాను, నా మనసు బాగోలేదు. సార్ మీకైనా సరే అవని అమ్మగారి గురించి ఇప్పటికీ అర్థం కాలేదా? తన కూతురు గురించి తను ఎంతగా అనగానే అవును అవని గురించి నాకు అర్థమైంది, కానీ అవని విషయంలో అక్షయ్ని ఖచ్చితంగా తీసుకొచ్చి అవని దగ్గరికి చేరుస్తాను, నువ్వు బాధపడద్దు అర్చన అని అంటారు శ్రీకర్. ఇక వేదవతి, అమ్మ అర్చన నువ్వు వచ్చావు కదా, ఖచ్చితంగా నువ్వు తాళపత్ర గ్రంథాల్లో చదివిందంతా జరుగుతుంది, నాకొక ఐడియా వచ్చింది అని అంటుంది వేదవతి. ఏంటి వేద అని అంటారు. నేను ఎత్తినా అమ్మవారు రాలేదు, మీరు ఎత్తినా రాలేదు, అలాగే ఈ అర్చన ఈ అర్చన దైవహంసతో పుట్టిన అమ్మాయిలా ఉంది, అందుకే తనతో అమ్మవారిని మన ఇంటికి రప్పిద్దాము, ఎలాగూ అది మానసికంగా మతిస్థిమితం లేదు కదా అని అంటుంది వేదవతి. అత్తయ్యకి మంచి ఐడియానే వచ్చింది, తప్పకుండా రేపెళ్ళి అమ్మవారిని ముక్కు పుడకని తీసుకొద్దాం అత్తయ్య అని అంటుంది. అవునమ్మా అని అంటారు కృష్ణబాబు. ఇక ప్రసాదరావు శ్రీకర్ ఆలోచనలో పడతారు. ఇది ఇలా ఉండగా అవని తన కూతుర్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అవనికి ఈ పరిస్థితి రావడానికి కారణం ఆ కుటుంబమే. అవని, నువ్వెందుకిలా నీ కూతురు గురించి పిచ్చిదానివైపోతున్నావు? తప్పకుండా అక్షయ వస్తుంది, ఈ కొంచెం ముద్ద తిను, అన్నం తిను అని వేడుకుంటూ ఉంటుంది సుజాత. ఇంతలో అర్చన వస్తుంది. నేను పెడతాను మా అమ్మకి అనగానే, నా కూతురు వచ్చిందని చెప్తే ఇక్కడెవరూ నమ్మటం లేదమ్మా, కానీ నీకైనా నా కూతురు వచ్చిందని తెలిసే ఉంటుంది కదా, నా కూతురికి నువ్వే చెప్పావు కదా నాకు ఇలా జరిగిందని, అందుకే అంతర్ద్రాన నా దగ్గరికి వచ్చింది నా కూతురు, నువ్వు నమ్ముతావా అని అంటుంది అవని. తప్పకుండా నమ్ముతాను, ఎందుకంటే నేనే తనకి చెప్పాను, తనకి ఏదో అర్జెంటు పని ఉందని వెళ్ళిపోయింది అనగానే, ఏంటి అర్చన నువ్వు కూడా అని అంటుంది సుజాత. లేదు, అవని అమ్మ చెప్పింది నిజమే, నేనే చెప్పాను, తను పని పూర్తయ్యాక ఇక్కడికి వస్తుంది అని అంటుంది అర్చన. ఎప్పుడొస్తుంది అని అంటుంది అవని. ఈ అన్నం తినమ్మా, రాత్రికి నీ దగ్గరికి వచ్చి జోల పాడుతుంది అనగానే, నా కూతురు నా దగ్గరికి వచ్చి జోల పాడుతుంది, నన్ను ప్రేమగా చూసుకుంటుంది అని చెప్పి పాపం మనసులో చాలా ప్రేమగా అక్షయ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది అవని. ఈరోజు రివ్యూలో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.